హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈరోజు మనం అమ్మను గురించి ఒక మంచి అద్భుతమైన పాట. ఈ పాట ఆల్రెడీ యూట్యూబ్లో కూడా చాలామంది వినుంటారు, వినే ఉంటారు. చాలా అద్భుతంగా పాడినటువంటి మణికోట పాటల్లో పాడినటువంటి అమ్మ పాట ఇది. దీనికి మనం మ్యూజిక్ వాయిస్తున్నటువంటి వ్యక్తి మన డప్పు సుబ్రహ్మణ్యం గారు, చెంబేడు. తర్వాత ఈ పాట పాడుతున్నటువంటి వ్యక్తి ఆమె ఇప్పుడే కొత్తగా న్యూ ఎంట్రీ ఇస్తున్నాం ఈరోజు, ఈరోజే మొదలైంది. ఆమె పేరు గంగమ్మ తొండమనాడు. ఆమె పేరు గంగమ్మ. చాలా అద్భుతమైనటువంటి పాటలు పాడుంది. ఆ పాటలన్నీ కూడా మీరు ఇప్పుడు ఇప్పటి నుంచి ఇంకా మొదలు మీరు వింటూనే ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాయలసీమ జానపద గీతాలు మీరు ఇక్కడి నుంచి మొదలవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ రాయలసీమ జానపద గీతాలను మీరు అందరూ విని ఆలకించాలా, ఆనందించ ఆనందించాలని మరీ మరీ కోరుకుంటున్నాము. స్టార్ట్ అమ్మా గంగమ్మ, రెడీ.
రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. దైవము యాడుంది కను తెరవర మానవడా, కళ్ళెదటే నిలిచింది గమనించవు ఎందుకురా. తొమ్మిది నెలల బరవనగా భారం మోసిందెవరయ్యా, పురుటు నొప్పులను వాడించి పురుడు పోసినది ఎవరయ్యా. నువ్వు కడుపును కదలంగా మురిసిన అమ్మేరా. రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. దైవము యాడుంది కన్ను తెరవర మానవడా, కళ్ళెదటే నిలిచింది గమనించవు ఎందుకురా. కనిపించని దైవం ముందు కరుణించర దేవుడు అంటూ నాకొక్క కొడుకును ఇవ్వు, నీ ముడుపును నీకిస్తాను. నాకొక్క కొడుకును ఇవ్వు, నీ ముడుపును నీకిస్తాను. నువ్వు కడుపులో దాడిని చేస్తే నా కొడుకే కదిలిందంటూ ఆ బాధను నవ్వులు వెనక నలిపేసేదమ్మ కతేరా. ఆ బాధలు నవ్వులు వెనక నలిపేసేదమ్మ కతేరా. ఈ లోకం పరిచయమే చేస్తూ తన లోకం నువ్వని బతికేస్తూ తన బడినే ఊయల చేసింది, రక్తాన్నే పాలగా మార్చింది. నీ మనసును అడుగయ్యా అమ్మెందుకు బరవయ్యా. రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. దైవము యాడుంది కను తెరవర మానవుడా, కళ్ళెదటే నిలిచింది గమనించవు ఎందుకురా. ఆస్తులు అంతస్తులు అంటూ సమయం విలువైనది అంటూ, ఆస్తులు అంతస్తులు అంటూ సమయం విలువైనది అంటూ ఇలువలనే వదిలేస్తివిరా, కన్నోళ్లను విడిచేస్తివిరా. ఇలువలనే వదిలేస్తివిరా, కన్నోళ్లను విడిచేస్తివిరా. మన కొరకే కరిగిపోయిన తల్లిని గుర్తించవు కదరా, భుజములపై ఎత్తి మోసిన తండ్రికి విలువీయవు కదరా. భుజములపై ఎత్తి మోసిన తండ్రికి విలువీయవు కదరా. వదిలేస్తివి అమ్మని ఈదల్లో చెయ్యి చాచి యాచించుతున్నదిరో, ఆకల తీరక తల్లి శవమయ్యి ఎక్కడ పడుకుందో ఆ పాపం నీదేరా. ఎంటాడును ఎనకాల రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. దైవము యాడుంది కను తెరవర మానవడా, కళ్ళెదటే నిలిచింది గమనించవు ఎందుకురా.
దైవం యాడుంది కను తెరవని మానవుడా, కళ్ళెదుటే నిలిచింది గమనించవు ఎందుకురా. Thank you, thank you, very good Gangamma. ఈ పాట చాలా అద్భుతంగా, నా ఫేవరెట్ నా ఫేవరెట్ సాంగ్ ఇది.
ధన్యవాదాలు.
కాబట్టి ఈ పాటని మళ్ళీ నీ దగ్గర పాడించాను, నీ గొంతులో పాడించాను. Excellent, wonderful. Thank you సుబ్రమణ్యం గారు, thank you.